ನನ್ನ ವಿದ್ಯೆಗೂ ನನ್ನ ಬುದ್ಧಿಗೆ ಈ ರೂಪಕ್ಕೆ ಹೆಣ್ಣು ತಯಾರು ಮಾಡಕ್ಕಾಗದೆ ಈ ಬ್ರಹ್ಮ milli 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 ಅಂತ ಒದ್ದಾಡ್ತಾನೆ ಗುರು ದೇವಸ್ಥಾನ.
ಹಾಯ್, ನಾನು ನಿಮ್ಮ ಕಿರಿಕ್_chandu. ಏನಿಲ್ಲ ಬ್ರೋ, ಹಿಂಗೆ ಸ್ಕ್ರೋಲ್ ಮಾಡ್ತಾಯಿದ್ದೆ, ಆಗೊಂದು ವೀಡಿಯೋ ಸಿಕ್ತು ನನಗೆ. ಆ ವಿಡಿಯೋ ನೋಡಿದ ಮೇಲೆ ನನಗನ್ನಿಸ್ತು, ಏನು ಗೊತ್ತಾ, ಈ ಥರ ಲೀಡರ್ ನಮಗೊಬ್ಬ ಇರಬೇಕಿತ್ತು ಅನ್ನಿಸ್ತು. ನಿಜ,
దోపిడీలు చేసినా దారుణాలు చేసినా అందరూ జగన్ వెనకేసుకొస్తారు. నేను నా డబ్బులు తిన్నానా? వేలాది కోట్లు సంపాదించానా? పదవులు అనుభవించానా? ఏమనుభవించాను నేను? పది సంవత్సరాల నుంచి అవమానాలు, తిట్లు తప్ప ఏం తిన్నాను నేను? ఏం సంపాదించుకున్నాను? కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను. నన్ను ప్రశ్నిస్తారు మీరు. మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులైతే నన్ను ప్రశ్నించకండి. నా వెంట నిలబడి నాతో పాటు నడవండి, మా జన సైనికుల్లాగా, మా వీర మహిళల్లాగా.
ఇక మొదలెడదామా?
వామన అవతారాన్ని చూపిస్తుంది జనసేన. జగన్ కొడక గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు. ఒక సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి రోడ్లు వేసావు. జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా? భరించమని చెప్పండి. జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది. వ్యూహాలు వేస్తాం, పొత్తులు పెట్టుకుంటాం, నీ కోటలు బద్దల కొడతాం. జగన్కి సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్ళు, రెండు విడాకులు. అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు. మరి నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగన్ ఏమో నాకు తెలియదు.
ఆశ్చర్యం కలుగుతుంది.
నాకు ఇదే విసుగొస్తుంది జగన్. లేని నాలుగో పెళ్ళం అంటే నువ్వేరా.
ಈ ಥರ ಲೀಡರ್ ನಮಗೂ ಇದ್ದಿದ್ರು ನಾವು ಇನ್ನೂ ಎಷ್ಟೋ ಚೆನ್ನಾಗಿರ್ತಿದ್ವಿ. ಅದೇ ರೀತಿ ನನಗೂ ಒಂದು ಐಡಿಯಾ ಬಂದಿದೆ, ಏನು ಗೊತ್ತಾ, ಸಿಂಪಲ್ಲು. ನಮ್ಮ ಉಪ್ಪಿದಾದ ಹೆಂಗಿದ್ರು ಪ್ರಜಾಕೀಯ ಅಂತ ಸೃಷ್ಟಿ ಮಾಡವ್ರೆ, ಅದನ್ನೇ ಅವ್ರನ್ನೇ ನಿಲ್ಲಿಸ್ಬಿಟ್ಟು ಗೆಲ್ಸೋಣ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್. ಪ್ರಜಾಕೀಯ ಬಂದರೆ ಏನೋ ಒಂದು ಆಗುತ್ತೆ, ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ನಮ್ಮ ಮನಿ ಡ್ಯಾಶ್.
ಈ ಬೇಕುಪ್ ನನ್ ಮಗನಿಗೆ ನನ್ ಬಿಟ್ರೆ ಗತಿ ಇಲ್ಲ, ನನಗೆ ಈ ನನ್ ಮಗನ್ ಬಿಟ್ರೆ ಗತಿ ಇಲ್ಲ. ಏನ್ ಮಾಡೋದು, ಜೊತೆ ಹಂಗೈತೆ.